హనుమకొండ జిల్లా ఆరేపల్లి ఎన్ఎస్ఆర్ హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. రోడ్డు ప్రమాదంలో గాయపడి ఆరేపల్లిలోని ఎన్ఎస్ఆర్ హాస్పిటల్లో అడ్మిట్ అయిన ముచ్చెర్లకి చెందిన హరిప్రసాద్ కాలుకు తీవ్ర గాయం కావడంతో సర్జరీ చేసిన వైద్యులు మొదట చేసిన సర్జరీ విఫలం కావడంతో రెండవసారి కూడా సర్జరీ చేశారు వైద్యులు. ఇక ఆపరేషన్ చేసే క్రమంలో మృతి చెందాడు. వైద్యుల నిర్లక్ష్యం వల్లే హరిప్రసాద్ మృతి చెందాడని బంధువులు ఆరోపిస్తున్నారు. మూడు లక్షలు ఇస్తేనే డెడ్ బాడీని ఇస్తామని హాస్పిటల్ యాజమాన్యం అంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. హాస్పిటల్ ముందు బైఠాయించి బంధువులు ఆందోళనకు దిగారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఆదివారం యాక్సిడెంట్ అయింది. ఆదివారం పది గంటలకు తీసుకొచ్చి జాయిన్ చేసినాము. జాయిన్ చేసి మేము ఇక్కడనే చేస్తాము.
అన్న లోగో మీద పెడతారా అన్న?
సోమవారం రోజు హాలిడే అంటే మేము ఆరోగ్యశ్రీ లేకుంటే డబ్బులు పెట్టి చేసుకుంటామంటే రెండు మత్తు ఇంజక్షన్లు ఒకసారి వేయొద్దు అన్నారు. రెండు మత్తు ఒకసారి వేయొద్దు అని అంటే మేము డబ్బులు పెట్టి చేయించుకుంటాము, అన్నీ ఒకటేసారి చేయండి అంటే సరే అన్నారు. అన్నీ ఒకసారి చేసినట్టు నోట్లో ముక్కుల నుంచి మత్తు ఇచ్చిండ్రు. ముక్కుల నుంచి మత్తు ఇచ్చి మళ్ళీ ఇంత అయిపోయింది అన్నారు. మళ్ళీ నిన్న పోతే మేము పేషెంట్ని చూసి ఎట్లా చేస్తాను హైదరాబాద్ తీసుకుపోతామన్నాము. మేము కాపాడే బాధ్యత మాదే, మేము ఇయ్యమన్నారు. ఈ నాలుగు గంటలలో మీకు మంచిగా చేసి ఇస్తామన్నారు. మళ్ళీ వాడి మొత్తం మత్తు ఇచ్చిండ్రు. మళ్ళీ ఎట్లా ఇచ్చిండు వాడు మత్తు? మేము పైసలు పెట్టుకోవాలని ఒక్కసారి ఇస్తామన్నాడు. మళ్ళీ సెకండ్ టైం తెల్లారి ఎట్లా ఇచ్చిండు? నిన్న స్పృహ లేకుండా చేసిండ్రు. ఆరు గంటలు ఏడు గంటలు అని మనుషులు ఒక్కలు ఉన్నప్పుడు నేను నైట్ ఒక్కదాన్ని ఉంటే కౌన్సిలింగ్ అంటాడు. కౌన్సిలింగ్ ఏంది సార్ అంటే ఇవ్వాలంటాడు. కౌన్సిలింగ్ లేనిది ట్రీట్మెంట్ లేదంటాడు. అలా కూర్చోబెడతాండు, టైం వేస్ట్ చేస్తాడు. ఇదేంది సార్ అని అంటే అక్కడ అవుతాండు, అక్కడ అవుతాండు అమ్మా, అక్కడ అవుతాండు అని మా ఏం చేసిండ్రు. నిన్న మా ఆయనను మాకిస్తే మేము హైదరాబాద్ తీసుకుపోదాము, వాడు బాగు చేస్తారని ఎందుకు తీయలే.
ఈ కటకం వాళ్ళ వీళ్ళ ప్రాబ్లం ఏంటి అంటే మనకు లీగల్ ఎయిడ్ సర్టిఫికేట్లో వాస్తవంగా చనిపోయిన ఇంకో అతను వీళ్ళ అన్నదమ్ములలో ఒక అతను చనిపోయిండు. ఆ చనిపోయిన అతని కుటుంబం కూడా రావాల్సి ఉండే, రాలేదు. అందువల్ల మేము అది మేమే నలుగురే అనుకొని ఆ డిపార్ట్మెంట్ మా డిపార్ట్మెంట్లో పనిచేసిన సత్యం కటకం సత్యం మమ్మల్ని మిస్గైడ్ చేయడం వల్ల మేము రాయడం జరిగింది. అదే కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినాం. కలెక్టర్ గారు కూడా ఒప్పుకున్నారు. దీనికి రోజు రోజు మోడల్ చేంజ్ అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఆ మాడ్యూల్ ప్రకారంగా అది వీళ్ళు పెట్టిన దరఖాస్తు అది అన్సైన్ కావాలి కాబట్టి ఆర్డీఓ ప్రపోజల్ పంపినాం. ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళినాం.
అంటే మీ డిపార్ట్మెంట్లో పనిచేస్తే మీరు ఫీల్డ్ మీదకి పోయి పోయి చెక్ చేసుకోకుండా మీరు అది చేసేస్తారా?
అట్లా అయింది,
అదే దానికి అదే క్రాస్ చెక్ చేయకుండా మీరు ఎట్లా చేస్తారు?
నమ్మినాం అంతే పొరపాటు.
అంటే మీ డిపార్ట్మెంట్లో మీకు పని చేస్తే అంటే ఫీల్డ్ మీదకి పోయి మీరు ఎలాంటి చే- అంటే ఏ ఎలాంటి మ్, వారినైనా వీటిని మోసం చేస్తారా?
మోసం కాదు, అక్కడ పోతే అది అగ్రికల్చర్ అంటే అగ్రికల్చర్ అది అది వినండి వినండి అది అగ్ర అది అగ్రికల్చర్
అంటే అది పెద్ద పది ఎకరాల ల్యాండ్ అంటే మీరు అట్లా క్రాస్ చెక్ చేయకుండా ఇట్లా తీసుకున్నారంటే అది ఎంత పెద్ద అది అది మోసం కిందనే కదా. ఇప్పుడు ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు మీరు?
నేను తీసుకుంటాను,
అంటే ఇప్పటివరకు ఆయనకి ఏమైనా నోటీసులు ఇచ్చేలా, ఏమన్నా శాఖపరమైన చర్యలు తీసుకున్నారా?
తీసుకోలేదు తీసుకుంటా
అంటే ఎందుకు ఇంత ఇలాంటి నిర్లక్ష్యం చేస్తున్నారు మీరు? అంటే డిపార్ట్మెంట్లో చేస్తానని మీరు వెనకేసుకొస్తున్నారా?
అంటే లే అట్లేం కాదు, ఇది ఎలక్షన్స్ ఉండే వల్ల దానివల్ల అట్లా అయిపోయింది. నేను చేస్తాను యాక్షన్.
ఆర్ఐని ఎంక్వైరీకి పంపలేదా? ఫీల్డ్ మీద ఆర్ఐ ఎంక్వైరీ చేస్తే చెప్తారు కదా అక్కడ ఎంతమంది పట్టాదారులు, ఎంతమంది చేసిన తర్వాత మీకు మిస్గైడ్ ఎట్లా చేస్తారు?
ఆరోగ్య ఎంక్వైరీ పంపాను, ఎంక్వైరీ చేసాను, చేసాను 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 ఆర్ఏ రిపోర్ట్ ఉంది, చేసాను, ఆర్ఏ రిపోర్ట్ ఇచ్చాను.
ఆయన.